ఏపీ సీఎం chandrababu polavaramలో పర్యటించారు. సోమవారం ఉదయం 11 గంటలకు ఉండవల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరి polavaram ప్రాజెక్టు వద్దకు చేరుకున్నారు. హెలికాప్టర్ నుంచి స్పిల్వే సహా వివిధ ప్రాంతాలను పరిశీలించారు. ప్రాజెక్టు సమీపంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్ద మంత్రులు నిమ్మల రామానాయుడు, కొలుసు పార్థసారథితో పాటు ఎమ్మెల్యేలు, టీడీపీ ముఖ్య నేతలు chandrababuకి స్వాగతం పలికారు. ప్రాజెక్టు వద్ద అధికారులతో మాట్లాడారు chandrababu. Spillway, cofferdam, diaphragm wall పనుల పురోగతిపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారితో కలిసి బస్సులో ప్రాజెక్టు పరిసరాలను పరిశీలించారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను తిలకించారు. గతంలో ఎడమగట్టు వద్ద కుంగిన గైడ్ బండ్ ప్రాంతాన్ని పరిశీలించారు. సీఎంగా chandrababu బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలి పర్యటన ఇదే కావడం గమనార్హం. 2014-19 మధ్య సోమవారాన్ని పోలవరంగా పిలుస్తూ క్రమం తప్పకుండా ప్రాజెక్టుని chandrababu సందర్శించి పనుల పురోగతిని పర్యవేక్షించారు. అదే తరహాలో ఇప్పుడు సోమవారం రోజునే ప్రాజెక్టు సందర్శనను మొదలుపెట్టడం ఆసక్తిగా మారింది.